Nandyal news 9కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పొగాకు రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి, లేకుంటే మాకు ఆత్మహత్యలే శరణ్యం. న్యాయం కోసం మంత్రి ఫరూక్ ఫిరోజ్లకు పొగాకు రైతులు వినతి. నంద్యాలలో ఆటో డ్రైవర్ల మితిమీరిన వేగంపై ప్రజల నుండి ఫిర్యాదులు రావడంతో ఆటో డ్రైవర్లపై ప్రత్యేక తనిఖీలు, ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా. నంద్యాలలో 8వ తేదీ టీడీపీ సమావేశం. హాజరు కానున్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పయ్యావుల కేశవ్, టీడీపీ జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ వెల్లడి. నంద్యాల శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం నందు గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు ఎల్లా స్వామి వెల్లడి. నంద్యాల పొన్నాపురం గ్రామంలోని శ్రీ బొడ్డురాయి నిర్మాణ ప్రతిష్ట ఎన్ఎండి ఫిరోజ్కి ఆహ్వాన పత్రికను అందజేసిన గ్రామ పెద్దలు, ప్రజలు. ప్రజా అర్జీల పరిష్కారంలో నాణ్యత పెరగాలి, రెవెన్యూ రీసర్వే అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలి. జిల్లా కలెక్టర్ జి రాజకుమారి. నంద్యాల మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కార్యాలయం వద్ద నిరసన, చైర్పర్సన్కు వినతి. రైతులను దృష్టిలో ఉంచుకుని కూటమి ప్రభుత్వం పోతిరెడ్డిపాడు నుండి దిగువకు నీరు విడుదల. హర్షం వ్యక్తం చేస్తున్న కిసాన్ మోర్చా నాయకులు తూము శివారెడ్డి, రామచంద్రారెడ్డి. నంద్యాల జిల్లా పాములపాడు మండలం బానకచెర్ల క్రాస్ రెగ్యులేటర్ వద్ద గంగమ్మకు ప్రత్యేక పూజలు చేసి నీటిని విడుదల చేసిన శ్రీశైలం ఎమ్మెల్యే బుద్ధ రాజశేఖర్ రెడ్డి. నంద్యాల జిల్లాలో పొగాకు రైతులు వందల ఎకరాల్లో పొగాకు పండించడం జరిగింది. కంపెనీ వారు అగ్రిమెంట్ తీసుకుని ఈరోజు చేతులెత్తేయడంతో రోడ్డు మీద పడిన పొగాకు రైతులు ఎండనక వాననక పొగాకును పండిస్తే రైతులకు మిగిలింది కన్నీటి కష్టాలే. పొగాకు రైతులు ప్రభుత్వం కొనుగోలు చేయాలని, లేకుంటే అగ్రిమెంట్ ఇచ్చిన కంపెనీ వాళ్లతో కొనుగోలు చేయించాలని చెప్పులు అరిగేలాగా అధికారుల చుట్టూ తిరుగుతూ ధర్నాలు చేస్తూ వీరి కష్టాలు తీరేది ఎప్పుడు? రైతన్న బిక్కుబిక్కుమంటున్నాడు. చేతిలో డబ్బులు లేవు, ఇంట్లో పొగాకు నిల్వ ఉంది. మా సమస్య పరిష్కారం మార్గం కోసం నంద్యాల పట్టణంలోని స్థానిక టీడీపీ కార్యాలయంలో మంత్రి ఫరూక్ వినతి పత్రం అందజేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు ఎన్ఎండి ఫరోజ్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ మీ సమస్యలు మంత్రి ఫరూక్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తానికి వారికి హామీ ఇవ్వటం జరిగింది. అయితే ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ జిల్లాలో పొగాకు వందల ఎకరాల్లో పండించడం జరిగిందని, కంపెనీ వారు మాకు అగ్రిమెంట్ ఇవ్వడంతో పొగాకు పంట వేశామని, ఈరోజు కంపెనీ వారు చేతులు ఎత్తేయడంతో పొగాకును ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి నెలకొందని, కనీసం ప్రభుత్వమే పొగాకు కొనుగోలు చేస్తే మంత్రి ఫరూక్కు మా సమస్యను పరిష్కరించాలని వినతి పత్రం అందించడం జరిగిందని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ పొగాకు రైతులను ఆదుకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
బాగుంటుంది వాసన, తుమ్ములు వస్తాయి బాగా.
ఏది?
పొగాకు సంబంధించిన వినతి పత్రం ఇచ్చినాము.
నువ్వు వాయిస్ ఇచ్చుకోమ్మా.
చెప్పమంటారా? అందరికీ నమస్కారం. మాది బనాపల్లి మండలం ఇల్లూరు కొత్తపేట గ్రామం. మేము పొగాకు రైతులం. జీపీఐ అనే కంపెనీకి మేము పొగాకు నాటడం జరిగింది రబీ సీజన్కు. వాళ్ళు సంబంధించి ఒక ఎకరం నాటం అంటే ఒక్కొక్క ఎకరం 2 ఎకరాలు కానీ రెండు వాళ్ళు చెప్పిన మాటకే నాటాము. కానీ వాళ్ళు మాత్రం ఎక్కువ పంట పండించారు, మేమేం చేయలేమని చేతులు ఎత్తేసారు. మాకు తక్షణం న్యాయం చేయాలని గౌరవనీయులను మంత్రి గారిని కలవడానికి వచ్చినాము. న్యాయశాఖ మంత్రి గారిని కలవడానికి వచ్చాము. మీడియా మిత్రులు మీరంతా మాకు రైతులకు సపోర్ట్ చేయాలని కోరుతున్నాము. Thank you.
Nandyal పట్టణంలో ఆటో డ్రైవర్ల మితిమీరిన వేగంపై ప్రజల నుండి ఫిర్యాదులు రావడంతో ఆటో డ్రైవర్లపై ప్రత్యేక తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా తెలియజేశారు. సోమవారం ఏర్పాటు చేసిన సమావేశంలో సిఐ మల్లికార్జున గుప్తా మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ సిగ్నల్స్పై పలుమార్లు అవగాహన సదస్సులు నిర్వహించిన వారిలో కనీసం మార్పు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మితిమీరిన వేగంతో ఇష్టానుసారంగా ఆటో నడుపుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్టు తమకు ఫిర్యాదులు వచ్చాయి అన్నారు. ఆటో డ్రైవర్లు తప్పనిసరిగా లైసెన్స్ కలిగి ఉండాలని, లేనిచో ఆటో డ్రైవర్లకు మరియు ఆటో యజమానికి ఇద్దరికీ కలిపి 10,000 జరిమానా విధించడం జరుగుతుందని హెచ్చరించారు. లైసెన్స్ లేని వారికి ఆటోలు ఇవ్వరాదని తెలియజేశారు. పాఠశాల విద్యార్థులను తరలించే ఆటో డ్రైవర్లు పరిమితికి మించి విద్యార్థులను ఎక్కిస్తే కఠిన చర్యలు ఉంటాయని అన్నారు. 6 మంది విద్యార్థులకు అనుమతి ఇవ్వటం జరుగుతుందని, అంతకంటే ఎక్కువ మంది విద్యార్థులను ఎక్కించుకుంటే ఆటోను సీజ్ చేయటం జరుగుతుందన్నారు. ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ సిగ్నల్స్ తప్పనిసరిగా పాటించాలని, విద్యార్థులను సురక్షితంగా వారి ఇంటి వద్దకు చేర్చే బాధ్యత ఆటో డ్రైవర్లకు ఉందని తెలిపారు.
మేము ఇంతకుముందు కూడా పలుసార్లు ఆటో డ్రైవర్లకు హెచ్చరించడం జరిగింది. ఆటో డ్రైవర్లు కంపల్సరీ లైసెన్స్ పెట్టుకోవాలా, లేకపోతే లైసెన్స్ లేని దానికి 5,000 రూపాయలు చలానా, మరియు తర్వాత ఆటో ఓనర్ కూడా 5,000 రూపాయలు, అంటే మొత్తం 10,000 రూపాయలు ఒక ఆటో మీద ఫైన్ పడుతుందని మీకు ఇంతకు ముందే చెప్పినాము. కానీ చాలామంది ఆటో ఓనర్లు ఆటో డ్రైవర్లకు లైసెన్స్ లేకపోయినా మీ బండ్లు ఇచ్చి మీరు టౌన్లో నడిపిస్తా ఉన్నారు. దీనివలన ప్రమాదాలు చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. మేము ఎన్నో సందర్భాల్లో మీకు ఆటో డ్రైవర్లకు అవేర్నెస్ క్యాంపులు పెట్టి మీకు రోడ్డు ప్రమాదాల గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీకు తెలియజేసినాం. కానీ మీరు చాలా నిర్లక్ష్యంగా మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా నంద్యాల టౌన్లో ఆటోలు నడుపుతా ఉన్నారు. దీని మీద నంద్యాల ప్రజల నుంచి మాకు కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈ ఆటోల గురించి కంట్రోల్ చేయమని చెప్పి ఆటో డ్రైవర్లు విచ్చలవిడిగా స్పీడ్గా ఆటోలు నడపడము, రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ఆటోలు ఆపడం వలన ప్రమాదాలు సంభవిస్తున్నాయని చెప్పి చాలా మంది ప్రజలు వాళ్లకు కలుగుతున్న కష్టాల గురించి చెప్తూ మాకు ఫిర్యాదులు చేయడం జరిగింది.
నంద్యాల పట్టణంలోని నగరంలోని ఆర్కే ఫంక్షన్ హాల్లో మంగళవారం ఉదయం 10 గంటలకు టీడీపీ జిల్లా స్థాయి సమావేశం నిర్వహిస్తున్నట్లుగా టీడీపీ యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్, జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ తెలిపారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక టీడీపీ పార్టీ కార్యాలయంలో ఎండి ఫిరోజ్, జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పయ్యావుల కేశవ్తో పాటు మంత్రులు ఎన్ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి, ఎమ్మెల్యేలు హాజరు కానున్నారని పేర్కొన్నారు. జిల్లాలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. అలాగే మధ్యాహ్నం 2 గంటలకు కలెక్టరేట్లో జిల్లా అభివృద్ధి మండల సమావేశం నిర్వహించనున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలోని నంద్యాల టౌన్ అధ్యక్షులు ఖలీల్, టీడీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గారు ఆయన అధ్యక్షుల్లో ఈ సమావేశం జరుగుతుంది. దానికోసం అందరూ ప్రతి తెలుగుదేశం కార్యకర్తలు మన విలేజ్ స్థాయి నుంచి, మన గ్రామ స్థాయి నుంచి, అట్లానే మన బూత్ ఇన్ఛార్జ్ కానీ, వార్డ్ ఇన్ఛార్జీలు కానీ, క్లస్టర్లు కానీ అందరూ హాజరు కావాలని కోరుకుంటూ దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈ నెల 10వ తేదీ నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం నందు గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా ఆర్య కమిటీ సభ్యులు ఎల్లస్వామి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయంలో గురు పౌర్ణమి ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ గురు పౌర్ణమి సందర్భంగా గురువారం ఆలయంలో బాబా వారికి విశేష పూజలతో పాటుగా సుదర్శన హోమం, దత్త హోమం నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ప్రముఖ వ్యాఖ్యాత డాక్టర్ దేవి అయోగ్రీవాచార్యులచే ప్రత్యేక ప్రవచన కార్యక్రమం ఉంటుందన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలోని పాల్గొని గురు పౌర్ణమి వేడుకలను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
తగ్గియండి అమ్మా, తగ్గియండి. ఓం సాయిరామ్. ఇక్కడ ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో శ్రీ జంబులాపురం శ్రీ దేవాలయం ఎదురు ఉన్నటువంటి నాగసాయిబాబా మందిరం నందు 7 దినముల నుంచి సప్తనామం పెట్టాలని పెట్టాము. ఇక్కడ అఖండంగా నామం ఓం సాయి శ్రీ సాయి నామం చేస్తున్నాము. అలాగే ఈ నెల 10వ తారీఖు గురువారం నాడు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. ముందు రోజున 9వ తారీఖున బుధవారం నాడు ఊరేగింపు కార్యక్రమం ఏర్పాటు చేశాము. గురు పౌర్ణమి రోజు ఉదయాన్నే ప్రాతకాలంలో అభిషేకంలో 6 గంటలకు అభిషేకంలో, 7 గంటలకు హోమం జరుగుతుంది. కాబట్టి 11 గంటలకు, 11:30కు, 12 గంటలకు ప్రసాద వితరణ జరుగుతుంది. కాబట్టి భక్తాదులు ఈ గురు పౌర్ణమి వేడుకలో అందరూ వచ్చి రావాలని అందరినీ కోరుతున్నాను.
నంద్యాల పొన్నాపురం శ్రీ బొడ్డురాయి నిర్మాణ ప్రతిష్ట 2, 3, 4 తేదీలలో ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా గ్రామ పెద్దలు తెలిపారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్కి పొన్నాపురం గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ బొడ్డురాయి నిర్మాణ ప్రతిష్టకి రావాలని ఆహ్వాన పత్రికలు గ్రామ ప్రజలు అందజేశారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ నా వంతు సహాయ సహకారాలు ఉంటాయని ప్రతిష్ట కార్యక్రమానికి హాజరవుతారని తెలిపారు. అనంతరం గ్రామ కమిటీ సభ్యులు మాట్లాడుతూ పొన్నాపురం గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ బొడ్డురాయి నిర్మాణ ప్రతిష్ట 2, 3, 4 తేదీలలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని గ్రామ ప్రజలు స్వామివారి ఆశీస్సులు పొందాలని తెలిపారు.
పొన్నాపురం గ్రామంలో బుడ్రాయి ప్రాణ ప్రతిష్ఠ 2, 3, 4 తేదీన ఆగస్టు శనివారం, ఆదివారం, సోమవారము కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది ఫిరోజ్ అన్న గారికి కూడా తెలియజేసినాము, ఆహ్వానం అందించినాము. 4వ తారీఖు కూడా అన్నగారిని ఆహ్వానం మేరకు రమ్మని చెప్పినాము, వస్తామని చెప్పినాడు. అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
మన 19వ వార్డు పొన్నాపురం గ్రామంలో బొడ్రాయి పునః ప్రాణ ప్రతిష్ఠ జరగడం జరుగుతుంది.
దీనికి సంబంధించి మన నంద్యాల ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ అన్న గారికి ఆహ్వానించడం జరిగింది ఈరోజు. అలాగే 2, 3, 4 తారీఖుల్లో బొడ్రాయి కార్యక్రమం జరుగుతుంది. 4వ తారీఖు మధ్యాహ్నం భోజనాలు అన్నీ ఉంటాయి. కావున అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ప్రజా ఆర్జీల పరిష్కారంలో నాణ్యతను పెంచి ఆర్జీదారులు సంతృప్తి చెందేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లోని జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుండి ఆర్జీలను జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, డిఆర్ఓ స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా పరిష్కార వేదికకు వచ్చేటటువంటి ఆర్జీదారుల సమస్యల పరిష్కారంలో అధికారులు మెరుగైన దృష్టి సారించాలన్నారు. జిల్లాలో రెవెన్యూ రీసర్వే అంశాలపై కూడా ఎక్కువ శాతం ఫిర్యాదులు రావడం జరుగుతుందని, అందుకు ఆర్జీఓలు, తహసీల్దార్లు ప్రత్యేక దృష్టి సారించి పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను కలెక్టర్ హెచ్చరించారు. మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో ధర్నా నిర్వహించి వినతి పత్రం చైర్పర్సన్కి, డిప్యూటీ కమిషన్కి ఇవ్వటం జరిగిందని ఏఐటియుసి పట్టణ కార్యదర్శి G Srinivasulu, municipal workers union జిల్లా నాయకులు లక్ష్మి ఓబులేషు మరియు పట్టణ అధ్యక్షులు రంజిత్, కార్యదర్శి ప్రతాప్, సహాయ కార్యదర్శి శివరాం మస్తాన్ తెలిపారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలు వర్తించాలని, మున్సిపల్ కార్మికుల రిటైర్ అయినటువంటి వారి స్థానంలో, మరణించిన వారి స్థానంలో వారి కుటుంబాలకే తిరిగి పనులు అప్పజెప్పాలని, కార్మికులకు పనిముట్లు అందివ్వాలని, కార్మికులను సచివాలయాలకు బదిలీ చేసి కార్మికుల కొరతను నివారించాలని, కార్మికులకు పని వారం ఎక్కువ అయినందున కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని, కావున డివిజన్ ఆఫీసులో కూడా ఏర్పాటు చేసిన వారికి మాస్టారు అక్కడే ఏర్పాటు చేయాలని కోరారు.
కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. కార్మికుల వార్డు సచివాలయాలు బదిలీ చేయడంతో సచివాలయం దూరం ఉంటాయి సార్. పోయి అక్కడ పోయి కుక్కలు కరిపించుకొని ఇబ్బంది పడి ఆటలు దొరకక ఆడళ్ళు.
ఓకే ఓకే. ఉండాలి ఉండాలి, మాట్లాడు.
ఈరోజు ఈ నెల నుండి దశల వారీగా ఆందోళన చేస్తున్నాం. అయినా అధికారులకు చీమ కుట్టినట్టు లేదు. కాబట్టి ఈరోజు మున్సిపల్ అధికారులకు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వెంటనే స్పందించి రేపు వారం లోపల మా స్పందనకు సరైన సమాధానం రాకపోతే చలో విజయవాడ ప్రోగ్రాం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
రైతులను దృష్టిలో ఉంచుకుని కూటమి ప్రభుత్వం పోతిరెడ్డిపాడు నుండి దిగువకు నీరు విడుదల చేయడంపై కిసాన్ మోర్చా నాయకులు తూము శివారెడ్డి, సూపుల రామచంద్రారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల సమస్యలను దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం దిగువకు నీరు విడుదల చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి, శబరిలకు కృతజ్ఞతలు తెలుపుతారు. పోతిరెడ్డిపాడు నుండి వెలుగోడులో గోరుకొల్లు, అవుకు, ఎస్ఆర్బీసీ కేసీ కెనాల్ మరియు కుందనదికి నీరు వదలటంపై రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
బైరెడ్డి శబరి గారు చొరవ తీసుకొని ప్రభుత్వ ఆదేశాల మేరకు నీళ్లు వదిలి Gorkal reservoir, Velugodu, Avuku, KC canal, ఎస్ఆర్బీసీలకు నీళ్లు వదలడము చాలా ఆనందదాయకము. రైతులు ముందుగా వర్షాలు పడడం వల్ల పంటలు వేసుకోవడం వల్ల అవి ఈ వర్షాలు లేకపోవడంలో ఎండిపోయినాయి. వాటిని సకాలంలో నీళ్లు వదిలి ఆదుకోవడము. ధన్యవాదాలు.
నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి కేసీ కెనాల్కు కుందు నీళ్లు వదలాలని చెప్పి లెటర్ ఇవ్వడం జరిగింది. తర్వాత మీడియా ద్వారా కూడా, మీ మీడియా ద్వారా కూడా అధికారులకు, ప్రజాప్రతినిధులకు పోతిరెడ్డిపాడు ఎగ్జిక్యూటివ్ నీళ్లు వదలాలని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈరోజు వాళ్ళు నీళ్లు వదిలినందుకు వాళ్ళకు మా ప్రత్యేక అభినందనలు. అలాగే మీకు కూడా, మీడియా వారికి కూడా మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ నీళ్లు వదిలి రైతులకు సహకరించినందుకు నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి గారికి, మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే నందికొట్కూరు ఎమ్మెల్యే గారికి, ఆత్మకూరు నియోజకవర్గం, శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి రైతుల తరఫున అభినందనలు తెలియజేస్తూ మీ ద్వారా వారికి మా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం.
చదువురాని వాళ్ళు, అవగాహన లేని వైసీపీ నాయకులు సాగునీటి ప్రాజెక్టులపై మాట్లాడుతూ ఉంటే బాధేస్తుందని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అన్నారు. నంద్యాల జిల్లా పాములపాడు మండల బానకచెర్ల క్రాస్ రెగ్యులేటర్ వద్ద నుండి మద్రాస్ కాలువకు కేసీ కెనాల్కు 6,000 క్యూసెక్ల నీటిని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్యలు గంగమ్మకు ప్రత్యేక పూజ చేసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, గిత్తా జయసూర్యలు మాట్లాడుతూ గత సంవత్సరం కంటే కూడా 21 రోజుల ముందు ఈ సంవత్సరం నీటిని రైతులకు అందిస్తున్నామని తెలిపారు. చదువులేని, అవగాహన లేని వైసీపీ నాయకులు సాగునీటి ప్రాజెక్టులపై విమర్శలు చేస్తుంటే బాధేస్తుందన్నారు. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వంలో సాగునీటి ప్రాజెక్టులను నిర్వీర్యం చేశారన్నారు. సినిమా సెట్టింగ్లతోటి నీటిని విడుదల చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. రైతులు కూడా సకాలంలో పంటలు వేసుకుని నీరు వృధా కాకుండా చూడాలన్నారు. చివర్లో పంటలు వేసుకుంటే రైతులు నీటి ఇబ్బందులు పడవలసిందని తెలిపారు.
అక్షతాం సమర్పయామి. స్థానం పరికల్పయామి. దేవాః తాని కర్మాణి
ఓకేనా? ఓకేనా?
ముందరకన్నా.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news 9.